ఉమ్.
ఇక్కడ వచ్చేసి భూగర్భ ధ్యాన మందిరం అని పిలుస్తారు నాయన. ఇది ఇది లోపల అండర్ గ్రౌండ్ ఉంది. ఇది ఇది ఒక రూమ్ మాదిరిగా కూడా ఉంటుంది స్వామి లోపల. ఆ రోజుల్లో ఋషులు తపస్సు చేసుకోవడానికి నిర్మాణం చేసుకున్నటువంటిది. ఎందుకోసం ఈ విధంగా కట్టుకున్నారు వాళ్ళు అంటే, ఒక ఒకానొక సమయం లోపల, ఒకానొక సందర్భం లోపల ఆ రోజుల్లో శ్రీశైల మహాక్షేత్రం అంతా కూడా కాకులు దూరనటువంటి కారడవి, సీమలు దూరనటువంటి చిట్టడవి. ఆ రోజుల్లో జంతువుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉండేది. ఎందుకంటే ఆ రోజుల్లో ఋషులు ఒకరోజు కూర్చున్నారంటే ఒక ఇరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు మళ్ళీ లేచి వాళ్ళు వెళ్ళే వాళ్ళు కాదు. ఒక్కసారి కూర్చున్నారంటే ఇరవై సంవత్సరాలు ఆ విధంగానే కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ జంతువుల యొక్క రక్షణ కోసం అని చెప్పేసి బాహ్యంగా వచ్చేటటువంటి శబ్దధ్వని వినపడకుండా ఉండేదానికోసమని ఆ విధంగా ఇలాంటి అండర్ గ్రౌండ్ కట్టుకొని ఆ రోజుల్లో వాళ్ళు కూర్చొని ధ్యానం చేసుకోవడానికి నిర్మాణం చేసుకున్నటువంటి ధ్యాన మందిరం అయినా ఈ ధ్యాన మందిరాన్ని సగర్భ ధ్యాన మందిరం అని కూడా పిలుస్తూ ఉంటారు.
వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా వీళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకొక మనిషి కానీ ఒక జంతువు కానీ లోపలికి రాకుండా ఆ కంతకి పెద్ద రాతి బండ అడ్డం పెట్టుకొని లోపలికి వెళ్తారు. గాలి పెద్దగా రాకపోయినా వీళ్ళు సంవత్సరాల తరబడి ఉండటానికి కారణం వీళ్ళకి వాయుస్తంభన విద్య వచ్చు. అంటే ప్రాణాయామం ద్వారా వాయువును నియంత్రించుకొని ఎంతకాలమైనా తపస్సు చేసుకుంటూ ఉండగలుగుతారండి. ఆరవ శతాబ్దం నాటి ఈ భూగుహ శ్రీశైలంలోని ప్రధాన ఆలయానికి వాయువ్యంగా వంద మీటర్ల దూరంలో ఉన్న ఘంటామఠంలో ఉంటుంది. ఓం నమః శివాయ. మీ OmKalki.